ప్రభునందు ప్రియ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ మధ్యకాల సమయంలో కొన్ని మరి అనేకమైన కార్యాల వల్ల వీడియోలు చేయలేకపోయాను. దయచేసి మమ్మల్ని మన్నించండి. మరొకసారి మీ ముందుకు వచ్చినందుకు దేవుని నామానికి మహిమ కలిగిన గాక. ఈ సమయంలో ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి విషయంలో కూడా మనకి అనేకులు సహాయము కోరుతూ ఉంటాం. కాకపోతే ఏంటంటే బైబిల్ గ్రంథములో మనకి సహాయకుడు యెహోవా దేవుడే, మనకు సహాయకుడు యేసు క్రీస్తే. కనుక మనము దేవుణ్ణి విశ్వాసం ఉంచి, దేవుని పట్ల విశ్వాసం ఉంచి ఆయన యొక్క మాటలు నమ్మిన ఎడల మనకి సహాయము దొరుకుతూ ఉంది. ఎందుకంటే ఎగ్జాంపుల్ ఇక్కడ కీర్తనకారుడు ఒక మాట అంటాడు. కీర్తన గ్రంథము నూట ఇరవై ఒకటవ అధ్యాయము రెండవ వచనంలో ఒక మాట అంటాడు. రెండవ అధ్యాయం ఒకసారి చూద్దాం బైబిల్ గ్రంథంలో.
యెహోవా వలననే
యెహోవా వలనే నాకు సహాయము కలుగును,
నాకు సహాయం కలుగును. ఆయన భూమ్యాకాశములను సృజించినవాడు.
ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు. చక్కటి మాట. ఎందుకంటే ఈ లోకములో మనుషులకు సహాయం చేసేవారు ఎవరూ లేరు. ఒకవేళ ఎవరైనా ఉన్నారంటే అరాకొర సహాయం చేస్తూ ఆ సహాయం వల్ల మరలా నేను అది చేశాను, ఇది చేశాను, ఏదేదో గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. కానీ ప్రభు జ్ఞాపకం చేసుకోండి, అది కాదు మనకు కావాల్సింది. ఏంటంటే దేవుడైన యెహోవా వలనే మనకు సహాయము దొరుకుతూ ఉంది. మరొక మాట కూడా మనం చూద్దాం. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో ఇంకొక మాట కూడా మనకి కనబడుతూ ఉంటుంది. హెబ్రీయులు రాసిన పత్రిక పత్రిక పటంలో హెబ్రీయులు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఆరో వచనం ఒకసారి చూద్దాం.
కాబట్టి ప్రభువు నాకు సహాయకుడు,
కాబట్టి ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకు ఏమి చేయగలడు.
నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు?
చూసారా, ప్రభు జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ కూడా చక్కటి మాట, ప్రభువే మనకి సహాయకుడు, నరుడు ఏమాత్రం కూడా మనకి సహాయము చేయలేడు అనమాట. దేవునికి స్తోత్రం. అయితే ప్రభు జ్ఞాపకం చేసుకోండి, దేవుని యొక్క సన్నిధిలో మనం ఉన్నప్పుడు ఇక్కడ దేవుడే మనకు సహాయకుడుగా ఉన్నాడు కాబట్టి ప్రతి విషయములో మనము దేవుణ్ణి సహాయం అడిగేవారిగా మనం కావాలి. ఉదాహరణకి మనం చూసినట్లయితే ప్రభు జ్ఞాపకం చేసుకోండి, బైబిల్లో రాయబడిన ప్రకారము మనం చూస్తే యేసుక్రీస్తు కూడా తండ్రి అయిన యెహోవా దేవుని యొక్క సహాయము కోరాడు. ఆయన ఎలా కోరాడు అంటే మనం చూస్తే రాత్రంతా కూడా ఆ పర్వతం మీదకెక్కి, ఆ కొండ మీదకెక్కి ప్రార్థన చేసుకునేవాడు. ఎందుకు ప్రార్థన చేశాడు? ప్రభువా, రేపు ఉదయకాల సమయంలో మరి లోకములో నీ బిడ్డలకు నేనేమి బోధించాలి, కనుక వారికి ఏదైతే చెప్పాలో అది నాకు ముందుగా నాకు తెలియపరచుము, నువ్వు సహాయము నాకు కావాలి. ఒకవేళ నీవు గనక నాకు సహాయం చేస్తే నీ ద్వారా నేను నీ బిడ్డలకు, నీ ప్రజలకు కావాల్సిన అన్నీ కూడా నేను తెలియపరుస్తాననేసి ఆయన ప్రతిరోజు ప్రతి రాత్రి ఆ కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేసుకునేవాడు. అలాగనే జ్ఞాపకం చేసుకోండి, ఆయన ప్రార్థన వలన ఏం చేసేవాడు అంటే తండ్రిని యెహోవా దేవుడు కుమారుడైన యేసు క్రీస్తు మాట్లాడుచూ ఉన్నాడు. యెహోవా దేవుడు కుమారుడైన యేసు క్రీస్తునకు ఏదైతే బోధించి ఉన్నాడో మరలా ఉదయం అయినప్పుడు ఆయన కొండ దిగొచ్చి ఈ కింద ఈ లోకములో ఉన్న ప్రజలకు ఆయన దేవుడు తెలియపరిచింది యేసుక్రీస్తు మనకి బోధించేవాడు. అంతకు మించి మరొకటి ఆయన చేయలేడు. ఎందుకంటే ఆజ్ఞ అతిక్రమి మహాపాపం అన్నాడు కాబట్టి దేవుని యొక్క మాటకు ఆయన లోబడి ఉంటాడు యేసుక్రీస్తు. అలాగే మనం జ్ఞాపకం చేసుకుంటే మనం కూడా ఈ రోజుల్లో దేవునికి లోబడిన వారమై ఉంటే కనుక మనము ఖచ్చితంగా దేవుని యొక్క సహాయము అడుగుచూ ఉంటాం. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా మనము దేవుని యొక్క సహాయం ఎలా అడుగుచూ ఉంటాం అంటే, ప్రభువా ఈ రోజు నాకు ఈ అవసరతలు ఉన్నాయి, ఈ సమస్య ఉంది, నేను ఎగ్జామ్ రాయాలి, ఎగ్జామ్లో మళ్ళీ అక్కడ నాకు ఉద్యోగం కావాలి, లేక నాకు వ్యాపారం కావాలి, అనేక విధాలుగా మనం ప్రభువుని అడుగుచ్చుంటాం. అడగాల్సింది. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా దేవుడు మనకి సహాయము చేయగలిగిన వాడు. అందుకనే ఏ ఏ విషయాల్లో కూడా ఆయన ప్రతి విషయంలో వ్యాపారంలో సహాయం చేస్తాడు, ఉద్యోగంలో సహాయం చేస్తాడు, మరి లేకుంటే ఈ లోకంలో ఏదైనా పని చేస్తుంటే పొలం పనులు చేసుకుని అక్కడ సహాయం చేస్తాడు, లేదా నీకు ఏది అవసరం ధన సహాయం చేస్తాడు, ఇంక నీకు ఏది అవసరం అది ఖచ్చితంగా ఆయన సహాయము చేస్తూ ఉంటాడు. అయితే జ్ఞాపకం ఆయన సహాయము కోరే మనం ఎలా ఉండాలి అంటే ప్రభువుని ఆయనను అడిగే వారిగా మనం ఉండాలి. ఎందుకంటే ఈ లోకములో అనేకుల కొరకు అనేకుల దగ్గరికి వెళ్ళి ఈ లోక సహాయాలు మనం చేయి చాచి అడుగుతూ ఉంటాం. కొంతమంది ఇస్తూ ఉంటారు, కొంతమంది ఇవ్వరు. ఇచ్చిన వాళ్ళు దేవుడి చేత ఆశీర్వదించబడుతూ ఉంటారు, మరి ఇవ్వని వారు కూడా దేవుని చేత ఆశీర్వదించబడదు. ఎందుకంటే వాళ్ళు ఇవ్వకపోవటం వల్ల మనకు ఒక ఆశీర్వాదం. ఎందుకంటే మనుషులను నమ్ముట కంటే యెహోవాను నమ్ముట ఎంతో మేలు కనుక మనము మనుషులను నమ్ముట కంటే దేవుణ్ణి నమ్మేవారిగా ఉండాలి. ఎందుకంటే దేవుడే మనకు సహాయము. ఒకవేళ ఏ నరుడన్నా మనకి సహాయం చేశాడు అనుకోండి, అక్కడ మనం ఏం చేస్తాము? ఆ నరుడు మళ్ళా ఎమ్మటనే మనల్ని అడుగుతూ ఉంటాడు. కానీ దేవుడు సహాయం చేస్తే అది శిరస మనకి మిగిలిపోతూ ఉంటది. కనుక జ్ఞాపకం చేసుకుని, అందుకనే అక్కడ హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు అధ్యాయంలో మనం చూసాం. ఇందాక ఒక మాట చదువుకున్నాం, మరొకసారి చదువుతారా మాట?
ప్రభువు నాకు సహాయకుడు,
ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను.
నేను భయపడను. నరమాత్రుడు నాకేమి చేయగలడు?
చూసారా, నరమాత్రుడు నాకేమి చేయగలడు? ఈ లోకంలో నరుడు ఏమీ చేయలేడండి. దేవుడే మనకి సహాయము చేసేవాడు. ఏ విషయములైనా సరే దేవుని పట్ల మనం ఆనుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మనకి సహాయము చేస్తూ ఉంటాడు. నేను కూడా అదే గురి పెట్టుకుంటాను. ప్రభు జ్ఞాపకం చేసుకోండి, ఈ లోకంలో నేను ఏదన్నా దేవుని యొక్క మందిరము కట్టాలన్నా, లేదా దేవుని యొక్క కార్యాలు ఏదన్నా చేయాలన్నా, ఏదన్నా మీటింగ్ చేయాలన్నా మన దగ్గర ఉండి మనం ఏ కార్యము చేయము.
ప్రభు సన్నిధిలో మోకరించినప్పుడు, దేవుని యొక్క సన్నిధిలో ప్రభువా ఇదిగో నీ నామ పేరిట నేను ఒక మందిరం కట్టాలనుకుంటున్నాను, లేదా నీ నామ పేరిట నేను ఒక మీటింగ్ పెట్టాలనుకుంటున్నాను, లేదా నీ నామం పేరిట మరొకటి నేను చేయాలి అనుకుంటున్నాను, నాకు ఆశ కలిగినప్పుడు ప్రభు సన్నిధిలో ఉండి ఖచ్చితంగా మనం ప్రభువుని అడిగితే ఆ ఆ దినమునకు కావలసిన ప్రతి ఒక్క అవసరత కూడా దేవుడు మనకి సహాయము చేస్తుంటాడు. అది ఎలా సహాయం చేస్తాడంటే దేవుడే తన బిడ్డలకు ప్రేరేపణ పుట్టించేలాగా దేవుడు ఎవరైతే నీకు సహాయము చేయగలరో వారితో మాట్లాడి వారిని నీ యొద్దకు నడిపిస్తూ ఉంటాడు. అందుకని కీర్తనకారుడు అంటే యెహోవాయే నాకు సహాయకుడు. ఇక్కడ యేసుక్రీస్తు కూడా ప్రతి మనిషికి ఆయన సహాయకుడు. అయితే మనకు మనం చూడాలండి, ఎందుకంటే ఈ లోకంలో ప్రతి విషయంలో ఆయన మనకి సహాయకుడిగా ఉన్నాడు కాబట్టి ప్రతి విషయంలో ఆయన మనకి సహాయం చేస్తాడు. ఇంకొక విషయం అంటే శోధన. శోధన అనేది చాలా ప్రాముఖ్యమైనది. ప్రతి క్రైస్తవుని జీవితంలో మనము ఆ ఈ శోధన అనేది సంభవిస్తూ ఉంటది. అటు ఎంతటి పెద్ద శోధన అయినా ఆ శోధనలో దేవుడు మనకి సహాయం చేస్తాడు. అందుకని బైబిల్ గ్రంథంలో ఒక మాట, శోధన సహించువాడు ధన్యుడు. అందుకని మనం జ్ఞాపకం చేసుకోండి, మనం ఏం చేయాలంటే శోధన వచ్చినప్పుడు ప్రభు పాదముల చెంత చేరవలసిన వారమై ఉన్నాం. ఎప్పుడైతే నీకు శోధన వచ్చిందో అప్పుడు నువ్వు ప్రభు సన్నిధిలోకి చేరి, ప్రభువా నాకు ఈ రకమైన శోధన వచ్చింది, ప్రభు ఈ శోధన నుంచి నన్ను తొలగించుము అన్నప్పుడు ఖచ్చితంగా శోధన నుంచి దేవుడు నీకు సహాయము చేస్తూ ఉంటాడు. ఇంకోటి ఏంటంటే ఆ శోధన తొలగించాలి అంటే నువ్వు ప్రభువుని నమ్మాలి. నమ్ముట నీ వల్ల అయితే సమస్తము సాధ్యమే అన్నాడు దేవుడు. నీ నమ్మకములో కూడా దేవుడు సహాయం చేస్తాడు. ఎందుకంటే ఎవరిని నమ్ముతున్నావు ఈ లోకములో? మనుషుని నమ్ముతున్నావా? మనుషుని నమ్ముట కంటే దేవుని నమ్ముట ఎంతో ఉత్తమమైనది. అయితే మనం ఎవరిని నమ్మాలి? మనుషులను నమ్మకూడదు, దేవుని నమ్మాలి. అందుకని కీర్తనకారుడు కొండల తట్టు నా కనులెత్తి చూస్తున్నాను, ఎక్కడ నాకు సహాయము దొరుకును అంటే దేవుని యొద్ద, దేవుని యొద్ద, దేవుని యొద్దనే మనకి సహాయము దొరుకుతూ ఉంటది. కనుక మనం జ్ఞాపకం చేసుకోండి, దేవుని సన్నిధిలోనూ దైవ సన్నిధిలోనూ మనకు సహాయం దొరుకుతుంటది. కనుక ఆయన నమ్మాలి. మొట్టమొదట ఏం చేయాలంటే క్రీస్తుని మనము ఒకటి శోధనలో వచ్చినప్పుడు ఆయన మనకు సహాయం చేస్తాడు. రెండవదిగా ఆయన మనం ఎప్పుడైతే నమ్ముతామో ఆ నమ్మకములో కూడా ఆయన మనకి సహాయము చేస్తూ ఉంటాడు. ఇంకొకటి ఏంటంటే జ్ఞాపకం చేసుకోండి, ఈ లోకంలో ప్రతి విషయంలో మనం భయపడుతూ ఉంటాము. చిన్న గాలి వచ్చినా మనం భయపడుతూ ఉంటాం. లేక కొన్ని కొన్నిసార్లు చిన్నపాటి శబ్దము మన పక్కన ఏదైనా ఒక శబ్దం వచ్చినా మనం భయపడుతూ ఉంటాం. ఈ భయం అనేది భయంకరమైనది, ప్రతి మనిషిని కూడా భయపెడుతూ ఉంటది.
అందుకనే భయము చేత చాలా మంది వణికిపోతూ ఉంటారు. ఆ భయపడుచు అనేకులు బీపీలు, షుగర్లు తెచ్చుకుంటూ ఉంటారు. కారణం ఏంటంటే ఈ లోకానికి భయపడుతూ ఉంటారు. ప్రభు జ్ఞాపకం చేసుకోండి, భయం అనేది భయంకరంగా ఉంటది కనుక ఆ భయానికి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఈ భయములో నాకు నా దేవుడు సహాయము చేస్తాడు, ఈ చీకటిలో నాకు నా దేవుడు సహాయం చేస్తాడు, ఈ పాపములో నాకు నా దేవుడు సహాయము చేస్తాడు. కనుక నేను ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఎవరికి నేను ఈ లోకములో తల వంచవలసిన అవసరం మనకి లేదు. మనము భయపడాల్సింది ఎవరికి భయపడాలంటే యేసుక్రీస్తు మాత్రానికి మనం భయపడాలి. ఈ లోకంలో క్రీస్తుకు తప్ప, తండ్రిని యెహోవా దేవునికి తప్ప మనం ఎవరికి భయపడాల్సిన అవసరం మనకి లేదు. ఎందుకంటే ఒకవేళ ఈ లోకంలో మనం ఒకవేళ భయపడుతున్నామా, ప్రభువా నేను ఈ చీకటి లోకంలో నేను జీవిస్తున్నాను, అయితే ఈ చీకటి లోకంలో నుంచి నీవు నాకు సహాయము చేయము అనేసి ఆ భయం పడినప్పుడు నువ్వు ప్రభువుకు ప్రార్థన చేస్తే నీ పక్కన తోడుగా ఆయన నిలబడుతూ ఉంటాడు. ప్రభు జ్ఞాపకం చేసుకుని, ఎందుకంటే ఆయన నిన్ను ఆదరించేవాడు, ఆయన నిన్ను ప్రేమించేవాడు కనుక నీవు ఈ లోకానికి భయపడాల్సిన అవసరం లేదు. ఈ లోకంలో చీకటికి, చీకటి అనగా పాపమునకు నీవు భయపడాల్సిన అవసరము లేదు. ఎందుకంటే నీవు పాపం అనేది అంటకుండా ఉంటే చీకటిలో నీకు నువ్వు ప్రవేశింపకుండా ఉండట్లేదు. ఎందుకంటే మనము చీకటి వారము కాదు, వెలుగు వారము, వెలుగు సంబంధులము. చీకటి ఈ లోకమునకు పాపముగా సాదృశ్యముగా మనకి కనబడుతుంటది. ఈ లోకములో పాపములు పడిపోయిన ప్రతి మనిషి కూడా భయపడుతూ ఉంటాడు. అయితే జ్ఞాపకం చేసుకోండి, పాపం అనేది మనలో లేకున్నప్పుడు మనము దేనికి భయపడాల్సిన అవసరము లేదంట. దేవునికి స్తోత్రం. కనుక ప్రభు జ్ఞాపకం చేసుకోండి, ప్రతి విషయంలో కూడా నాకు దేవుడే సహాయము చేయగలిగిన వాడు, నాకు దేవుడే సహాయము చేస్తాడు అనేసి మనం ఎప్పుడైతే నమ్ముతూ ఉంటామో అప్పుడే మనకి దేవుడు సహాయము చేస్తూ ఉంటాడు. ఇంకొక మాట అంటే బలహీనత ప్రతి విషయంలో మనకి ఈ లోకంలో మనం చూసినట్లయితే ప్రభు జ్ఞాపకం చేసుకోండి, ఎప్పుడైతే మనం బలహీనులమైపోతామో అప్పుడు మనకి సహాయం అవసరము. ఎప్పుడు నువ్వు బలహీనులమైతావు? ఎప్పుడు నువ్వు దేవుని సన్నిధి నుంచి బలహీన పడుతూ ఉంటావు అంటే ప్రార్థనా జీవితం నీ దగ్గర లేనప్పుడు, దేవుని సన్నిధిలో నువ్వు ఉండక దేవుని సన్నిధిని విడిచి దూరంగా వెళ్ళిపోయినప్పుడు నువ్వేం చేస్తావంటే ఈ లోకములో పడిపోతూ ఉంటావు. అందుకనే బలహీనులమైపోతూ ఉంటాం. ఈ బలహీనమైన సమయంలోనే అపవాది మనల్ని పంచివేసి పట్టుకుంటూ ఉంటాడు. అయితే ప్రభు జ్ఞాపకం చేసుకోండి, మనము బలహీనులము కాకుండా ప్రభు సన్నిధిలో ఉండి ప్రభు యొక్క సహాయము కోరుకునే వారిగా మనము ఉండవలసిన వారిగా ఉంటారు. అయితే ప్రభు జ్ఞాపకం చేసుకోండి, ఇంకా మనం చేయవలసిన పని అంటే మంచి మంచి కార్యములు ఈ లోకంలో జరిగిస్తూ ఉండాలి. ఎందుకంటే మంచి పనులకు ఈ లోకంలో చోటు అనేది మనకి దొరకదు. చెడు కార్యము ఈ లోకాన్ని ఆశ్చర్యపరిచి ఏ కార్యము చేసినా ఈ లోకములో అనేకులు జీర్ణించుకుంటారేమో తప్ప, మంచి కార్యము గనక మనం చేస్తే ఆ మంచి అనేకులకు చెడుగా కనిపిస్తూ ఉంటది. కానీ నువ్వు చేసే మంచి పని ఏంటంటే తెలుసా, నీ యొక్క సన్నిధిలో ఉండి దైవ చిత్తాన్ని తెలుసుకొని ఈ లోకములో ఉన్న వారికి అనేకులకు ఉపకారం చేయడమే నువ్వు చేసే మంచి. అందుకే ఇప్పుడు జ్ఞాపకం చేసుకో, మంచి కార్యములు చేసే వారికి దేవుడు సహాయము చేస్తూ ఉంటాడు. నువ్వు ఏ పని చేసినా, ఏ కార్యము చేయాలనుకున్నా, ఒకవేళ దేవుని దృష్టికి కనుక అది మంచి అని సంగతి ఆయనకి ఎరిగి ఉంటే ఖచ్చితంగా ఆయన నీకు సహాయము చేస్తూ ఉంటాడు. మనం కూడా దేవుని యొక్క సన్నిధిలో చాలా వరకు కొంతమంది ఏం చేస్తామంటే, ప్రభువా నేను ప్రజలకు అది చేయాలి, ఇది చేయాలి, అది చేయాలి, ఇది చేయాలని ప్రార్థన చేసుకుంటూ ఉంటాం. అవును, ఒకవేళ నువ్వు అనేకులకు మేలు జరిగే పని కనుక ఏదన్నా ఉన్నది అంటే ఖచ్చితంగా దేవుడు దానికి సహాయము అందిస్తూ ఉంటాడు. ఎందుకంటే ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, మనము అనేక విషయాల్లో ఈ లోకములో పడిపోతూ ఉంటాం. ఆ పడిపోయినప్పుడే దేవుని యొక్క సహాయాన్ని మనము కోరుకుంటాం. మనము ఎప్పుడు దేవుని సహాయం కోరుతామంటే చాలాసార్లు ఎక్కువ డబ్బు అవసరత కలిగినప్పుడు మనం దేవుని యొక్క సహాయాన్ని కోరుతూ ఉంటాం. ప్రభు నాకు డబ్బులు కావాలయ్యా, నాకు అటు నుంచి సహాయం తప్ప ఇటు నుంచి సహాయం. అవును, డబ్బు ఈ లోకంలో అవసరమే, కానీ ఎంతవరకు అంటే ఈ లోకమునకు ఎంతైతే అవసరమో ఈ రోజుకి అంతే మనకి అవసరం. అంతకు మించి మన దగ్గర ఉన్న అది పాపమే. అంతకు మించి మన దగ్గర ఉన్నది పాపమే. కనుక ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి, ఈ లోకంలో అనేకుల కొరకు మంచి మంచి కార్యాలను మనము చేసేవారిగా ఉండనట్లయితే దేవుడు మనకి సహాయము చేస్తూ ఉంటాడు. అందుకని చూడండి ఏమంటాడంటే, యెహోవా వలన నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు. చూసారు, చక్కటి మాట. ఎందుకంటే కీర్తనకారుడు ఈ మాట, యెహోవా వలన మనకి సహాయం వచ్చే, ఎందుకు? ఆయన జీవము కలిగిన వాడు, జీవాధిపతి, ఆయన సర్వము కలిగిన వాడు, సర్వాధికారి, ఆయనకి ఏ కొదువ లేదు. అందుకనే నువ్వు ఏది అడిగితే అది సహాయం చేయడానికైనా సిద్ధముగా ఉన్నాడు. ఒకవేళ ఈ రోజు నీకు ఎటువంటి సహాయం కావాలో అది నువ్వు ప్రభుని అడుగు. ప్రభువా, ఒకవేళ నీకు ఉద్యోగం లేదా, ప్రభువా నాకు ఉద్యోగం లేదయ్యా, ఈ ఉద్యోగము నాకు సహాయం చేయి ప్రభువా అని అడుగు. రెండవదిగా నీవు దేవుని యొక్క సన్నిధిలో ఈ వ్యాపారం సరిలేదా, అయ్యా నాకు వ్యాపారం సరిలేదయ్యా, ప్రభుని సహాయము అడుగు, ఖచ్చితంగా దేవుడి సహాయము చేస్తాడు. ఇంకా ఈ లోకములో ఆ నీకు ఇల్లు లేదా, ప్రభువా నాకు ఇల్లు లేదయ్యా, ఆ ఇంటి కొరకు సహాయం చేయడం ఖచ్చితంగా నీకు దేవుడు ఇల్లు ఇస్తూ ఉంటాడు. ఇంకా నీకు ఏది అవసరమో అది ఖచ్చితంగా నువ్వు అడిగినట్లయితే ఆ పనిలో దేవుడు నీకు సహాయము చేస్తాడు. మనం అనుకోవచ్చు దేవుడు ఎలా, చాలా మంది ఈ లోకంలో అనేకులు మూర్ఖులుగా మనకు కనబడతారు, దేవుడు ఎలా సహాయం చేస్తాడు అంటే దేవుడే మనకి నీ పక్కన ఉన్న వారికి ప్రేరేపణ పుట్టించి వారి ద్వారా దేవుడు నీకు సహాయము అందిస్తూ ఉంటాడు. కనుక జ్ఞాపకం చేసుకోండి, ఈ సమయంలో నీకు ఎటువంటి అవసరతలుండా ఖచ్చితంగా ప్రభువుని అడుగు, ప్రభు నీకు సహాయము చేస్తూ ఉంటాడు. ఒకవేళ నువ్వు శోధనలో ఉండవా, ప్రభు నేను ఈ శోధనలో ఉన్నాను, ఈ బాధలో ఉన్నాను, ప్రభు యొక్క సహాయం అడుగు, ఆ శోధనల నుంచి నిన్ను ఒడ్డెక్కిస్తూ ఉంటాడు. ఇంకా నువ్వు ఎందుకంటే ఆ శోధనలో ఉన్నప్పుడు ప్రభుకి నమ్మకంగా ఉంటే కనుక ఖచ్చితంగా దేవుడు నీకు సహాయము అనుగ్రహిస్తూ ఉంటాడు. కనుక ప్రభు జ్ఞాపకం చేసుకోండి, ఈ లోకంలో ఉన్న మనము ప్రతి విషయంలో యెహోవా యందు భయభక్తులు కలిగి దైవ చిత్తాన్ని తెలుసుకొని దేవుడు నాకు సహాయకుడని కనుక మనం ఎరిగినట్లయితే ఈ లోకంలో ఎవరిని మనం ఏది ఆశించకుండా ఏది ఆశించకుండా ప్రభు యొక్క సన్నిధిలో మనం ఉన్నట్లయితే ప్రభు యొక్క మహాకృప మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు దేవా, ఇగో తండ్రి కీర్తనకారుడు మాట్లాడుతున్నాడు, భూమి ఆకాశంలో సృజించిన యెహోవాయే నాకు సహాయకుడని. అవు ప్రభా, సమస్త సహాయములు చేయగలిగిన వాడు నీవే కనుక నీ కృప, నీ కనికరం, నీ ప్రేమ ఈ యూట్యూబ్ ద్వారా వింటున్న ప్రతి ఒక్కరికి నీ కృప చూపించి వారు ఎటువంటి అక్కరలో ఉన్నారు ప్రభా, వారి అక్కరలో మీరు సహాయం వారికి అనుగ్రహించి నీకు నమ్మకమైన బిడ్డలుగా ప్రతి బిడ్డను ప్రభా, ఈ వాక్యం వినిచిన ప్రతి బిడ్డకి నీ కాపుదల అనుగ్రహించమని, ప్రతి బిడ్డకి నీ సహాయం అనుగ్రహించమని, సమస్తము ప్రభా ఈ లోకంలో సమకూర్చి నీ బిడ్డలకు దయచేయమని తండ్రి, మాకు కూడా ఇంకా నీ సువార్త పరిచర్య చేయుటకు నీ కృప చూపించి నీ సేవ పరిచర్య మాకు సహాయకులుగా మీరు ఉన్నారని మేము నమ్ముచూ ఉన్నాం. మేమే పని పూనుకొనగని నీ సహాయము ద్వారా ప్రతి పని జరుగుచున్నది కనుక మీరే మాకు సహాయం అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.